సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, సో మనకి కామెంట్ పెట్టారు ఒక మన సబ్స్క్రైబరు, బ్రో మనకి ధోని అన్న గురించి బ్యానర్ చేయమని. ధోని అన్న గురించి ఎందుకు చేయాలి నాకు అర్థం కాలేదు. నేనంటే గూగుల్ తల్లిని అడిగిన, ఓకే గూగుల్ ఏం సంగతి అని అడిగితే అప్పుడు చెప్పిందన్నమాట, జూలై 4th ఇప్పుడు ధోని అన్న గారి బర్త్డే వస్తుంది. సో దీని గురించి అయితే బ్యానర్ అని అంటే దాన్ని చెప్పిందనమాట. సో దీని గురించి ఏంటంటే ఒక చిన్న బ్యానర్ చేశాను, సింపుల్గా అయితే సింపుల్గా ఉంటుంది. సో నేనైతే ఇవన్నీ నేనైతే అంటే ఎడిట్ చేసి పెట్టుకున్నాయని చూపిస్తాను మీకు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే PLP అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. So first of all PLP open చేసి చూపిస్తున్నాను చూడండి. సో నేను ఎన్ని అంత నీట్గా యాడ్ చేశానంటే, సో అంత నీట్గా యాడ్ చేశానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే ఇది ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇక మనకి లేయర్స్ మనం క్లిక్ చేసుకుంటే సైజ్ చూసుకోండి ఒకసారి మీరు. ఇక్కడ సైజ్ అనేది ఇమేజ్ సైజ్లోకి వెళ్తున్నాను చూడండి. మనకి ఇట్లా 1280 బై 1280 ఉంటుంది. సో మీరు ఏం చేస్తారంటే విడ్త్ అనేది 12 తీసేసుకొని 1780 పెట్టుకోండి, 1280 అలాగే ఉంచుకోండి. లేదంటే ఇక్కడ 12 ఇచ్చి 89 24 పెట్టుకున్నా పర్లేదు, ఇలా వచ్చేస్తుంది. దాని తర్వాత నేనేం చేశానంటే ఇది చూస్తున్నాను. ఇదేంటంటే ఒక స్టేడియం బ్యాక్గ్రౌండ్ అనమాట, స్టేడియం గురించి. సో దాన్ని ఏం చేశానంటే బ్లర్ చేసుకొని నేను చేశానంటే కలర్ ఫిల్టర్స్లోకి వెళ్ళి కొంచెం హ్యూ అనేది 9 పెట్టుకున్నాను. శాచురేషన్ వచ్చేసరికి ఒక 10 పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసరికి బ్రైట్నెస్ వచ్చేసరికి 1 పెట్టుకున్నాను. మన హీట్ అయిపోతే వచ్చింది. తర్వాత దీన్ని ఏం చేశానంటే మన ధోని గారి ఫోటో అనేది ఒకటి తీసుకున్నానండి. సో అది ఎట్లా ఆఫ్ ఫోటో చేసుకొని ఫేడింగ్ ఇచ్చుకొని ఇలా చేసుకున్నాను. సో ఇది మీకు కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. దాని కలర్ ఫిల్టర్స్లోకి వచ్చేసరికి బ్రైట్నెస్ కొంచెం పెంచుకున్నాను, ఒక -1 పెట్టుకున్నాను. హ్యూ అనేది -50 పెట్టుకున్నాను. శాచురేషన్ వచ్చేసరికి -100 పెట్టుకున్నాను, -7. తర్వాత ఒపాసిటీ వచ్చేసరికి -73. సో ఇలా పెట్టుకున్నాను. తర్వాత నాకైతే అంతగా మంచి లుక్ అనిపించలేదు. అప్పుడు ఏం చేశానంటే ఒక వైట్ కలర్ అనేది పెట్టుకున్నాను. అప్పుడు ఏమైందంటే ఫేడింగ్ ఇచ్చినట్టు ఉంటుంది అనమాట. తర్వాత దీని మీద ఏం చేశానంటే ధోని అనే పేరు అనేది ఇంగ్లీష్లో తీసుకున్నాను. సో మీరు దీన్ని ఇంగ్లీష్లో తీసుకొని బాగుంటుంది. తర్వాత దానికి తగ్గట్టు ఫోటో అనేది తీసుకున్నాను. అంటే దాని మనం ఎంత అయితే పెట్టుకున్నామో అంతే ఉండాలి టెక్స్ట్ కూడా చూసుకోండి. సో నేను అది పెట్టుకున్న తర్వాత మనకైతే ఈ టైప్ వచ్చింది. సో దీన్ని ఏం చేశానంటే ఇక్కడ మనం ఒక బ్రష్ బ్యానర్ అయితే ఇచ్చాను. ఈ బ్రష్ బ్యానర్ వచ్చేసరికి ఒపాసిటీ వచ్చేసరికి 10 ఉంది. సో కలర్ వచ్చేసరికి బ్లాక్ కలర్ పెట్టుకోండి. సో మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తానంటే ఇక్కడ మీకు ఈ టైటిల్ అనేది మీకు ఇస్తాను, ధోని అనేది టైటిల్ అనేది నేను ఇస్తాను. ఇది అను ఫాంట్లో కన్వర్ట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ చూడండి, తుఫాన్ ఎదురొచ్చిన తలంచని తత్వం మహేంద్ర సత్వం అని చిన్న కొటేషన్ తీసుకున్నాను. తర్వాత ఇక్కడ పుట్టినరోజు శుభాకాంక్షలు ధోని అన్నయ్య అని తీసుకున్నాను. తీసుకుంటే మనకి ఈ టైప్ వచ్చింది. తర్వాత ఇక్కడ మీకు ఎన్ని కావాలనుకున్నారో అని పెట్టుకొని నేనైతే ఎగ్జాంపుల్గా కింద 3 పైన 3 అంటే 6 పెట్టున్నాను. సో మీరు పైన పెట్టుకోవచ్చు, ఇంకా ఎక్కువ ఎక్కువ పెట్టుకోవచ్చు, కానీ ఫొటోస్ అనేవి చిన్నగా వస్తాయి. సో నాకైతే ఈ టైప్ అయితే సరిపోయింది అనిపించింది. సో మీరు చూసుకొని పెట్టుకోండి. తర్వాత ఇక్కడ చూడండి, మనకు బోర్డర్ అయితే ఇచ్చాము. ఈ బోర్డర్ అన్ని ఇచ్చిన తర్వాత ఎడిటింగ్ అనేది ఈ విధంగా అయితే వచ్చింది. సో సింపుల్గా వచ్చింది. సో మీరు ఏంది బ్రో మనకి ట్యుటోరియల్ చెప్పట్లేదు, ఏంది మీరు డైరెక్ట్గా చెప్పేసి వెళ్ళిపోతున్నారు అనుకోవచ్చు. సో నాకైతే టైం లేదు బ్రో, అందుకే నేను చేయలేకపోతున్నాను. ఇంకా పేరు వర్క్ చాలా ఉన్నాయి. సో ఆల్రెడీ మీరు ఎడిటింగ్ PLP అంటే కమ్యూనిటీలో చూసే ఉంటారు. సో ఇంకా చేయాలన్నమాట, ఇంకా ఉన్నాయి. సో ఇది మనకి కస్టమర్ వచ్చేసరికి కర్ణాటక నుంచి ఫోన్ చేశారు, వాళ్ళు చేశాను అనమాట. ఇంకోటి చేశాను, అవి కూడా మనకి ఇంకా యూట్యూబ్ మన ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో పెట్టాను. ఇన్స్టాగ్రామ్ link వచ్చేసరికి పేరు వచ్చేసరికి విక్కీ ఎడిట్స్ తెలుగు అని పెట్టుకున్నాను. సో చూడండి ఒకసారి మీరు కూడా. తర్వాత ఇది ఒకటి తీసుకున్నాను, చూడండి అన్నిటికి వచ్చిందో. ఇవన్నీ నేను బ్యాక్గ్రౌండ్ అనేది గూగుల్లో డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. సో అవి ఉపయోగించాను. ఇదొకటి మాత్రం నేనైతే సొంతంగా యాడ్ చేశాను అనమాట. సో ఇదొకటే, ఇదేంటంటే మధ్యలో పెట్టుకున్నాను చూడండి. సో ఇదేంటంటే ఇది గూగుల్లో డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను అనమాట, అందుకే ఇలా వచ్చిందనమాట. సో వీడియో ఇది గాయస్, నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాము. So thank you.